Hi friends, welcome back to my channel. ఈరోజు నెత్తళ్ళు చింతకాయ ఎలా చేయాలో చూద్దాము. నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ రెసిపీ అండి, మీరు కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దానికి ముందుగా పచ్చిమిర్చి, చింతకాయ, ఉల్లిపాయ రెడీ చేసుకోవాలి. వాటిని ఈ విధంగా మీడియం సైజులో చాప్ చేసుకుని కలంలో వేసి కచ్చపచ్చిగా కుమ్ముకోవాలి. ఈ విధంగా కచ్చపచ్చిగా కుమ్ముకున్న తర్వాత ఆ పేస్ట్ మొత్తాన్ని మనం ఏ గిన్నెలో అయితే కూర వండుదాం అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి తీసుకోవాలి. ఉల్లిపాయ మొత్తం పేస్ట్ అయిపోకూడదండి, నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. తర్వాత కొత్తిమీర కూడా చాప్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళు మొత్తం ఇందులో వేయాలి. నెక్స్ట్ సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన ఐటమ్స్ అన్నీ నెత్తళ్ళకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత నెత్తళ్ళు మునిగేంత వరకు వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలండి, గరిటె పెట్టి మిక్స్ చేసుకోకూడదు. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని క్లోజ్ చేసి 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఎప్పుడు తిప్పినా కూడా క్లాత్తో మనం గిన్నెని తిప్పాలండి, గరిటె పెట్టి మిక్స్ చేయకూడదు. గరిటెతో తిప్పితే నెత్తళ్ళు విరిగిపోతాయండి, అందుకనే తిప్పకూడదు. అంతే అండి, సిమ్లో పెట్టాక నీళ్లు ఎగిరేంత వరకు, కూర దగ్గర పడేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Thank you all, thank you for watching my video. Please subscribe to my channel.